హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చి అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అండి. గిరి ప్రదక్షిణ అనేది ఏ వారం చేస్తే మంచిది అనేది కూడా మనమైతే తెలుసుకుందామండి. ఇప్పుడు ఈ గిరి ప్రదక్షిణ చేసే మార్గ మధ్యలో ఏ ఏ లింగాలు ఉన్నాయనే కూడా అయితే తెలుసుకున్నామండి. ముందుగా ముఖ్యంగా మంగళవారం రోజు ప్రదక్షిణం చేస్తే సర్వభౌమత్వము అంటండి. ఎక్కువగా పౌర్ణమి రోజు కూడా చాలామంది గిరి ప్రదక్షిణ చేస్తారు, కానీ మంగళవారం రోజు గిరి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదంటండి. ఈ మంగళవారం రోజు చేస్తే మంచిదని స్వయంగా భగవాన్ రమణ మహర్షి చెప్పిన మాట అంటండి. అరుణాచలంలో అరుణగిరి ప్రదక్షిణానికి మంగళవారము శ్రేష్టము అంట, చాలా మంచిది కూడా అంటండి. మంగళవారం నాడు గిరి ప్రదక్షిణ చేసేది ఎందుకో తెలుసా? అది అగ్నికొండ పావికి సుబ్రహ్మణ్యతత్వం. ఇది సుబ్రహ్మణ్యం క్షేత్రం, శివానుగ్రహం. అక్కడ మంగళవారం నాడు ఉదయం పూజలు మొదలవుతుంది. కుజహారం ఉంటుంది. కుజుని యొక్క శక్తిని తగ్గించగలిగిన వాడు సుబ్రహ్మణ్యేశ్వరుడు. మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వరుడి గ్రహాన్ని పూర్తి చేస్తుంది. అక్కడ సూర్యనాగమ్మ గారు ప్రతి మంగళవారము గిరి ప్రదక్షిణ చేసేవారంటండి. ఒక మంగళవారం నాడు గిరి ప్రదక్షిణ చేసిన వాడు
సార్వభౌముడు అవుతాడు. సార్వభౌముడు అన్న మాటకి అర్థం చక్రవర్తి అంటే రాజ్యం పరిపాలించేవాడే అనుకోకూడదు. భక్తి సార్వభౌముడు కావచ్చు, వైరాగ్య సార్వభౌముడు కావచ్చు. కనుక మీరు వీలుంటే మంగళవారము అరుణాచల ప్రదక్షిణ శ్రేష్టం.
ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మంగళవారం రోజే వీలు చేసుకొని తప్పకుండా మంగళవారం రోజే గిరి ప్రదక్షిణ చేయండి. గౌతమ మహర్షి పరమశివుని దగ్గరకు వెళ్ళి, స్వామి, అరుణాచలంలో అత్యంత ప్రధానం ఏమిటి అని అడిగారంట. అప్పుడు ఆ పరమశివుడు స్వయంగా, నేను తొందరగా ప్రీతి చెందేది దేనికో తెలుసా? ప్రదక్షిణానికి అని స్వయంగా స్వామివారే చెప్పారంట. అందుకని ఈ గిరి ప్రదక్షిణానికి అంత ప్రాముఖ్యత ఉంది. అరుణాచలగిరి ప్రదక్షిణ అంటేనే గొప్పది కదండి. ప్రదక్షిణం ముందుగా ప్రధాన ఆలయం దగ్గర నుండి మొదలు పెడతారండి. అందరూ ప్రధాన గోపురం దగ్గర కర్పూరాలు, కొబ్బరికాయలు, దీపాలు అన్నీ వెలిగించుకొని అక్కడి నుంచి మొదలు పెడతారు. ముందుగా ఇంద్రలింగం దర్శనమిస్తుంది. ఇంకొంచెం ముందుగా వెళ్తే రెండవ లింగమైన అగ్నిలింగాన్ని మనం దర్శించుకుంటామండి. తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే రమణ మహర్షి ఆశ్రమం, దక్షిణామూర్తి స్వామి, వినాయక స్వామి దర్శనమిస్తారు. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఆలయం వస్తుంది. ఆ తర్వాత మూడవ లింగమైన యమలింగం దర్శనమిస్తుంది. ఇంకొంచెం ముందుకు వస్తే గణపతి దర్శనమిస్తారు. ఇంకో కొంచెం ముందుకు వెళ్తే నాలుగో లింగమైన నైరుతి లింగం వస్తుంది. అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు వస్తే
నేరు అరుణామలై శివలింగం దర్శనమిస్తుంది. ఇక్కడ నుంచి కొండ కనిపిస్తుందండి. ఆ కొండని చూసి అంతా శివస్వరూపంగానే ఉన్నాడు అని చెప్పి కొండ దగ్గర చాలా సమయం అయితే అందరూ గడుపుతారు. తర్వాత అమ్మవారి ఆలయం వస్తుంది. ఆ అమ్మవారి ఆలయంలో గౌతమ మహర్షి తపస్సు చేసిన ఆలయం అంటండి. అక్కడ రమణ మహర్షి గిరి ప్రదక్షిణం చేసే సమయంలో మూడు చోట్ల విశ్రాంతి తీసుకున్నాడంటండి. అందులో ఒక ప్రదేశము గౌతమ మహర్షి ఆశ్రమం నుండి నుంచి కొంచెం ముందుకు వస్తే వరుణలింగము దర్శనమిస్తుంది. ఈ లింగము పడమర దిక్కున ఉంటుందండి. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే వాయులింగం, కుబేరలింగం, అక్కడి నుంచి ముందుకు వస్తే ఈశాన్యలింగం. ఈ ఈశాన్యలింగంతో మొత్తం కలిపి ఎనిమిది లింగాలు పూర్తి అవుతాయండి. ఇక్కడ నుంచి ముందుకు వస్తే భూతనారాయణ స్వామి వస్తున్నారు. ఇక ఇక్కడికి అరుణగిరి ప్రదక్షిణ ముగిస్తుందండి. అరుణాచలం, అరుణ అంటే ఎర్రని కొండ అని అంటారంటండి. దీన్ని తిరునామలై అని కూడా అంటారంట. తిరు అంటే శ్రీ అని, అరుణమలై అంటే పెద్ద కొండ అని అంటారంట. అరుణాచలంలో కొండ శివుడు, శివుని కొండ. అందుకే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు పరమశివునికే చేసినట్టని భావిస్తారంటండి. ఈ భూమి మీద నుండి అతి పురాతనమైన, అతి ప్రాచీనమైన ఈ అరుణాచలం అంటారు. అరుణాచలం మోక్షక్షేత్రం, మోగక్షేత్రం అని కూడా అంటారు. గిరి అరుణగిరి ఎత్తు రెండు వేల రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది అడుగులు, చెట్టు కొలత ఎన ఎనిమిది పాయింట్ ఐదు మైళ్ళు అంటే పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుందంటండి. పార్వతీదేవి తపస్సు చేసి అర్ధనాగేశ్వర తత్వం పొందింది. గౌతమ మహర్షి తపస్సు చేసి పరమేశ్వరుని అనుగ్రహం పొందింది ఈ అరుణాచలంలోనే అంటండి. ఇక అది ఆదిదేవుడు భిక్షాది చేసిన తొలి ప్రదేశం అరుణాచలం. ఈ అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తే చాలా ప్రత్యేకమంటండి. ప్రతిరోజు ఎవరో ఒకరు గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారంట. పౌర్ణమి రోజు ఎక్కువ మంది గిరి ప్రదక్షిణ చేస్తారు. ఈ గిరి ప్రదక్షిణ చేస్తే ముక్తి లభిస్తుంది అని, సంతానం లేని వారికి సంతానము, కళ్యాణం జరగని వారికి కళ్యాణము,
అనారోగ్యంతో బాధపడే వాళ్ళకి ఆరోగ్యాన్ని
అన్నీ స్వామివారు గిరి ప్రదక్షిణ చేస్తే మనకి ఏ ఏ సమస్యలు ఉంటే అన్ని సమస్యలు తీరుస్తారని మనందరి నమ్మకమండి.
ఇంత ప్రత్యేకమైన ప్రసిద్ధమైన అరుణాచల గిరి ప్రదక్షిణ ప్రతి ఒక్కరూ చేయండి. మీలో ఎవరైనా అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తుంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, ఎలా చేయాలి, ఏమి చేయాలని. నేను చెప్పిన వాటిలో ఏమైనా తప్పులు ఉంటే కూడా నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching Venkat don.